Praise the Lord. ఈ వీడియో చూసినటువంటి మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తుంటున్నాను. ఈ వీడియో చాలా అంటే చాలా ముఖ్యమైన వీడియో. మనం ఈ వీడియోలో చాలా చరిత్ర నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అయితే యేసుక్రీస్తు యొక్క పునరుత్థానం జరిగి ఇంచుమించు రెండు వేల సంవత్సరాలు దాటినా కూడా ఇంకా ఆ సంఘటన మీద అనేక మందికి అనేక అపోహలు, అనుమానాలు, వివాదాలు ఉన్నాయి. కొంతమంది ఏమో యేసుక్రీస్తు యొక్క శిష్యులు ఆయన యొక్క శరీరాన్ని దొంగిలించి తీసుకుని వెళ్ళిపోయారు అంటారు. మరి కొంతమంది ఏమో యేసుక్రీస్తు పూర్తిగా చనిపోలేదు, స్పృహ తప్పి పడిపోయాడు, తర్వాత లేచి మరలా వెళ్ళిపోయాడు అంటారు. కొంతమంది బైబిల్లో రాయబడింది, శిష్యులు చూసింది కూడా అంతా కూడా అపోహలే, వారు కలకన్నారు, అది నిజం కాదు అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. అలానే నాలుగవదిగా నాలుగు సువార్తలు నాలుగు రకాలుగా రాశారు కాబట్టి ఈ వార్తలు మనం నమ్మలేము, నలుగురు ఒకేలా రాసుంటే బాగుండేది, నలుగురు నాలుగు రకాలుగా రాశారు కాబట్టి దీన్ని మనం నమ్మలేమని చెప్పి మరి కొంతమంది అంటూ ఉంటారు. అయితే కనుక ఇప్పుడే కాదు, ఆనాటి కాలంలోనే రోమా సైనికులు యేసుక్రీస్తు చనిపోలేదని చెప్పి శిష్యులు వచ్చి దొంగిలించి తీసుకుని వెళ్ళిపోయారని చెప్పి ప్రకటించడం జరిగింది. ఈనాడు ప్రవీణ్ పగడాల గారి కేసు మరణం ఎలా అయితే ఒక త్రాగుబోతుగా గుర్తించి కేసు క్లోజ్ చేశారో, ఆనాడు రోమా సైనికులు యేసుక్రీస్తు యొక్క శరీరాన్ని కూడా శిష్యులు దొంగిలించి తీసుకుని వెళ్ళిపోయారని చెప్పి ఆ కేసు క్లోజ్ చేశారు. అప్పటి నుంచి ఆ తర్వాత కాలం అంతా కూడా వేద పాఠశాలల్లోనూ అలానే మామూలు పాఠశాలలో కూడా యేసుక్రీస్తుని శిష్యులు దొంగిలించి తీసుకువెళ్ళిపోయారని చెప్పి తిరిగి బ్రతకలేదు అని చెప్పి వారి యొక్క పాఠశాలలో పుస్తకాలలో రాయటం జరిగింది. ఆ పుస్తకాలు చదువుకున్నటువంటి పౌలు యేసుక్రీస్తుకి వ్యతిరేకంగా మారటం జరిగింది. యేసుక్రీస్తు అంటే అసలు ఒక క్షణం కూడా పడకుండా ఉండేవాడు. యేసుక్రీస్తుని ఎవరైతే ఆరాధన చేస్తుంటున్నారో వారందరినీ కూడా చంపడానికి, బంధించడానికి పూనుకున్నటువంటి వ్యక్తిగా మనం పౌలును చూస్తూ ఉంటాం. అయితే కనుక నలుగురు కూడా సువార్తలలో యేసుక్రీస్తు యొక్క పునరుత్థానం గురించి రాశారు. కానీ మత్తయి భక్తుడు ఇంకా చాలా ఎక్కువ ఆధారాలతో రుజువు చేస్తూ యేసుక్రీస్తు యొక్క పునరుత్థానమును రాయటం జరిగింది. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఒకటి నుంచి ఆరు వరకు, మార్కు సువార్త పదహారవ అధ్యాయం ఒకటి నుంచి ఆరు వరకు, లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం ఒకటి నుంచి ఆరు వరకు, యోహాను సువార్త ఇరవైవ అధ్యాయం ఒకటి రెండు వాక్యాలలో మనము యేసుక్రీస్తు యొక్క పునరుత్థానం గురించి చూస్తూ ఉంటాం. అయితే కనుక వీరందరికంటే మత్తయి భక్తుడు ఇంకా ఎక్కువ ఆధారాలతో రాయటం జరిగింది. మనం గమనిస్తే కనుక మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయం రెండు నుంచి ఏడు వాక్యాలు చూస్తే కనుక ఆయన ఇక్కడ లేడు అని చెప్పి దేవదూత యొక్క సాక్ష్యాన్ని అక్కడ మత్తయి భక్తుడు రాస్తూ ఉంటాడు. పదకొండు నుంచి పదిహేను వరకు చూస్తే కనుక కావలి వారి యొక్క సాక్ష్యాన్ని మత్తయి భక్తుడు రాస్తూ ఉంటాడు.
ఎనిమిది, తొమ్మిది, పది వాక్యాలలో ఇద్దరు స్త్రీల యొక్క సాక్ష్యాన్ని మత్తయి భక్తుడు ఎత్తి రాస్తూ ఉంటాడు. నాలుగవదిగా పదహారు నుంచి ఇరవై వాక్యాలు చూస్తే కనుక పదకొండు మంది శిష్యుల యొక్క సాక్ష్యాన్ని అక్కడ మత్తయి భక్తుడు రాస్తూ ఉంటాడు. ఈ నాలుగు రుజువులు చూపించి మత్తయి భక్తుడు యేసుక్రీస్తు నిజంగానే పునరుద్ధానం అయ్యాడు, ఆయన తిరిగి లేచాడు అని చెప్పి నిరూపిస్తూ ఉంటాడు. అయితే కనుక ఈ అధ్యాయం మనం గమనిస్తూ ఉంటాం, యేసుక్రీస్తు యొక్క శరీరమును శిష్యులు దొంగిలించి తీసుకువెళ్ళిపోయారని. అయితే ఇందులో చాలా అనుమానాలు ఉన్నాయి. మొట్టమొదటి చూస్తే కనుక మనం సంఖ్యాబలాన్ని చూడాలి. యేసుక్రీస్తు యొక్క సమాధిని కావలి కాసిన వారి యొక్క సైనికుల సంఖ్య చాలా పెద్దది. రోమా సైనికులు అలానే సన్హెద్రిన్ సంఘం యొక్క సంఖ్య చాలా పెద్దది. అయితే శిష్యులు మాత్రం పదకొండు మంది. పదకొండు మంది అంతమంది సైనికులను ఎలా మోసం చేసి తీసుకుని వెళ్ళి ఉంటారు? కాబట్టి శిష్యులు దొంగిలించని చెప్పడానికి నమ్మశక్యంగా లేదు. రెండవదిగా నిద్ర. ఇంతమంది కావలి వారు బహిరంగ ప్రదేశంలో, అది కూడా విధి నిర్వహణ సమయంలో నిద్రపోవడం సాధ్యమేనా? ఏ సైనికుడైనా విధి నిర్వహణలో కనుక నిద్రపోతే కనుక, ఒక్క ఖైదీ తప్పించుకుంటే కనుక ఆ విధి నిర్వహణలో ఉన్నటువంటి సైనిక అధికారిని చంపడం జరుగుతూ ఉంటుంది. నిద్రపోవడం అనేది నేరం. మనం అపోస్తలుల కార్యాల గ్రంథం పన్నెండవ అధ్యాయం పంతొమ్మిదవ వాక్యంలో మనం ఈ విషయాన్ని గమనిస్తూ ఉంటాం. మూడవదిగా శబ్దం. బండరాయి తొలగించినప్పుడు శబ్దం వస్తూ ఉంటుంది. అదేమి స్పాంజీ కాదు మెత్తగా ఎత్తి పక్కన పెడడానికి. ఆ బండరాయిని పక్కకు తొలగించినప్పుడు చాలా పెద్ద శబ్దం వినబడుతుంటుంది. మరి ఆ శబ్దంతో ఒక్కరు కూడా అంతమంది సైనికుల్లో నిద్ర లేవలేదా? దీన్ని బట్టి కూడా యేసుక్రీస్తు యొక్క శరీరాన్ని శిష్యులు దొంగిలించడం చెప్పేటువంటి విషయం నమ్మశక్యంగా లేదు. నాలుగవదిగా సమయం. ఇంతమంది సైనికుల మధ్యలో బండరాయిని తొలగించి శిష్యుల శరీరం దొంగిలించడానికి సరైనటువంటి అనుకూలమైనటువంటి సమయం వారికి ఎప్పుడు కలిగింది? ఐదవదిగా చూపు. ఖచ్చితంగా శిష్యులే దొంగిలించి ఉంటారని చెప్పి నిద్రపోయినటువంటి సైనిక అధికారులు ఎలా తెలుసుకున్నారు? అంతమంది నిద్రపోయారు కదా, మరి శిష్యులే దొంగిలించారని చెప్పి ఎలా చెప్పగలిగారు? ఆధారాలు రుజువులు ఏంటని కనుక ఏం మాట్లాడటానికి కూడా అవకాశం లేదు. ఆరవదిగా వ్యతిరేక చర్యలు ఎందుకు తీసుకోలేదు? ఒకవేళ కనుక శిష్యులు బండను తొలగించి యేసుక్రీస్తు యొక్క శరీరాన్ని దొంగిలించినట్లయితే ఆనాటి సైనిక అధికారులు ఎందుకని తిరిగి యేసుక్రీస్తు యొక్క శరీరాన్ని స్వాధీనం చేసుకోలేదు? ఎందుకు ప్రత్యామ్నాయ చర్యలు తీసుకోలేదు అంటే కనుక దానికి కూడా ఆధారాలు లేవు. వీటన్నిటిని బట్టి మనం గమనిస్తే కనుక యేసుక్రీస్తును శిష్యులు దొంగలించలేదని చెప్పి, యేసుక్రీస్తు నిజముగా తిరిగి పునరుద్ధానం చెందాడని, మరణమును జయించి మరణం యొక్క ముళ్ళును విరిచి ఆయన తిరిగి లేచినట్టుగా మనం నిర్ధారించుకోవచ్చు, మనము నమ్మవచ్చు అని చెప్పడానికి అనేక ఆధారాలు మనకు కనిపిస్తూ ఉంటున్నాయి. యేసుక్రీస్తు తిరిగి లేచాడని చెప్పి ఇప్పటికే మనము పదిహేడు రుజువులతో ఒక వీడియో మీకు అందించాను. ఆ వీడియో తప్పనిసరిగా చూడండి. ఆయన నిజంగా తిరిగి లేచాడు. ఈ భూలోకంలో అందరి సమాధులు మూయబడి ఉంటే కనుక యేసుక్రీస్తు యొక్క సమాధి ఒక్కటి మాత్రమే తెరవబడి ఉంది. ఈ విషయాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నాయని చెప్పి భావిస్తుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Praise the Lord.